హాయ్ అండి అందరికీ. అందరూ అన్నం తిన్నారా? చేపల పులుసు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా చేస్తుంటారు కదా, మా సైడ్ ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి. ఇవి చిన్న చేపలు, పక్కిలు అంటారు. వీటిని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఒక దబర తీసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు తీసుకున్నాను. సమానంగా తీసుకున్నాను. వీటిని వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే దబరలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాను. రెండు చిన్న సైజు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మామిడికాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా అయితే ఎర్రగడ్డలు వేసుకొని వేగిన తర్వాత టమోటాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కాసేపు మగ్గిన తర్వాత దాంట్లోకి సరిపడా పసుపు పొడి, మిరపొడి వేసుకొని మగ్గనివ్వాలి. దాంట్లోకి సరిపడా చింతపండు ఒక వంద గ్రాములు నానబెట్టుకున్నాను. దాంట్లోనే ఉప్పు కూడా వేసేసుకున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పొడికి, అవి దంచేసుకోవాలి. ఈ పొడి పులుసుల్లోకి బాగుంటుంది, ఏ పులుసులోకైనా చాలా బాగుంటుంది. కమ్మంగా వాసన వస్తుంటుంది, చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని చేపలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్గా దించబోయే ముందుగా మనం దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకొని కొత్తిమీర వేసేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టేను. కమ్మని పక్కిల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.